Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే, సో మనకు అశోక్ నగర్లో నిరుద్యోగుల అరెస్టు, పోలీసుల ఓవర్ యాక్షన్పై జేఏసీ ఫైర్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లోని నిరుద్యోగులు రవి రాథోడ్, విశాల్, నితీష్ తదితరులు అంటూ వారికి సంబంధించిన ఇమేజ్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన వివరాలు చూస్తే, ఎలాంటి ధర్నాలు నిరసనలకు పిలుపు ఇవ్వకపోయినా ఆదివారం చిక్కడపల్లి నగర కేంద్ర గ్రంథాలయం, అశోక్ నగర్ తదితర ప్రాంతాల్లో ఆదివారం పోలీసులు నిరుద్యోగులను అరెస్ట్ చేశారంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రవి రాథోడ్, విశాల్, నితీష్, నవీన్, అమర్లను అక్రమంగా అరెస్టు చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారంటూ వార్త ఇవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా నిరుద్యోగ జేఏసీ నాయకుడు రవి రాథోడ్ మాట్లాడుతూ, జాబ్ క్యాలెండర్ విడుదల చేసే సంవత్సరం కావడంతో శనివారం గాంధీనగర్లో పిండ ప్రదానం కార్యక్రమం నిర్వహించగా ప్రభుత్వం అక్కసుతో పోలీసులతో నిరుద్యోగులను అక్రమంగా అరెస్టు చేయించిందంటూ వారైతే ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. సో మనకు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు రెండున ప్రభుత్వం అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ విడుదల చేసి నేటికి ఒక నోటిఫికేషన్ విడుదల చేయలేదంటూ వారైతే ఫైర్ అవ్వడం జరిగింది. సో ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయకుండా కూడా అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశామంటూ ప్రతి మీటింగ్లోనూ ముఖ్యమంత్రి పేర్కొనడంతో వారైతే కొంత మండిపడడం జరుగుతుంది. సో నోటిఫికేషన్ విడుదల చేయకుండా ఉద్యోగాలు ఎలా భర్తీ చేశారో చెప్పాలని నిలదీయడం జరిగిందంటూ చూసుకోవచ్చు. ఇప్పటికైనా వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని, లేకుంటే స్థానిక ఎన్నికల్లో పోటీ చేసి కాంగ్రెస్ పార్టీని బొంద పెడతామంటూ వారైతే హెచ్చరించారంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి నిరుద్యోగులైతే పూర్తి స్థాయి భర్తీ ప్రక్రియ కొనసాగకపోవడంతో కొంత ఆందోళనకైతే వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వం కూడా కొంత జాబ్ క్యాలెండర్ అదేవిధంగా కొన్ని నోటిఫికేషన్ ఇచ్చి కొంత నిరుద్యోగులను కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. సో దీనిపైన ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా అయోమయంలో రెవెన్యూ విభాగం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఒకవైపు పని ఒత్తిడి, మరోవైపు ఉద్యోగుల కొరత, సందట్లో సడేమేలా కొందరు అధికారుల దోపిడీ పర్వం, పదిహేనులోగా భూభారతి దరఖాస్తులు క్లియర్ చేయాలని ఆదేశాలంటూ చూసుకోవచ్చు. మొత్తానికి సిబ్బంది కొరతతో పని ఎలా చేయాలంటున్న అధికారులు అంటూ ఇవ్వడం జరిగింది. సో తలలు పట్టుకుంటున్న ఉన్నతాధికారులు. సో మనకు ఈ సమస్య పరిష్కారానికి అయితే జీపీఓని అయితే నియామకం చేపట్టబోతుంది. సో గతంలో మనకు రెండు సార్లు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో రెండోసారి ఎగ్జామ్ కండక్ట్ చేసిన దాని ఫలితాలు అయితే ఈ నెల పన్నెండున రాబోతున్నాయి. సో మనకు పన్నెండు తర్వాత పూర్తి స్థాయిలో ఎంతమంది ఎలిజిబిలిటీ రావడం జరిగింది, సో ఎంతమంది జాయిన్ అవుతున్నారనే విషయాన్ని కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో మనకు జీపీఓ సంబంధించి కూడా కొంత అప్డేట్ సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మొత్తానికైతే మనకు దాదాపుగా ఒక ఐదు వేల వరకు పాత విఆర్ఓ విఆర్ నుంచి అయితే జీపీఓ రాబోతున్నారు. మరి మిగిలిన ఆరు వేలకు సంబంధించి మరింత సమాచారం తెలుసుకున్న మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఐఐఎంలో ప్రవేశాలకు క్యాట్ నోటిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు దేశంలోని ప్రతిష్టాత్మకమైన ఇరవై ఒక్క ఐఐఎంలో పీజీ ప్రవేశాలకు క్యాట్ స్కోర్ ద్వారా అయితే ఎంపిక ఉంటుంది. సో దీనికి సంబంధించి అయితే నోటిఫికేషన్ వచ్చింది. మనకు ఈ పరీక్ష స్కోర్ తోటి ఐఐఎంలతో పాటు Indian Institute of Foreign Trade, Delhi University, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ వంటి అనేక ప్రముఖ విద్యా సంస్థల్లోనూ మేనేజ్మెంట్ పీజీ కోర్సులో ప్రవేశం పొందే అవకాశం ఉంటుందంటూ చూసుకోవచ్చు. సో దీనికైతే ఎనీ డిగ్రీ ఎలిజిబిలిటీ ఉంటుంది. సో యాభై శాతం మార్కులతోటి పాస్ అయితే సరిపోతుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే నలభై ఐదు శాతం మార్కులతో పాస్ అయినా సరిపోతుంది. సో ఖచ్చితంగా ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ ఎగ్జామ్స్ కనుక ఒక్కసారి ప్రిపరేషన్ చేస్తే సో మిగతా ఎగ్జామ్స్ అయితే ఈజీగా క్లియర్ చేసే అవకాశం ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ పదమూడు వరకు ఉంది. మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి నవంబర్ ముప్పైన కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మరింత సమాచారం కోసం అయితే ఐఎం క్యాట్ డాట్ ఏసీ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు డిగ్రీ చదువుతున్న వారు, డిగ్రీ కంప్లీట్ అయిన వారు కూడా ఒకసారి అయితే ఎగ్జామ్ రాయండి. సో మన రాష్ట్రంలో అయితే ఐసెట్ ద్వారా ఎంబీఏ ప్రవేశాలకు అవకాశం ఉంటుంది. సో మీరు క్యాట్ ద్వారా కనుక ఈ ఎగ్జామ్ ప్రిపరేషన్ చేస్తే ఎన్నో ఎగ్జామ్స్కు ఈ యొక్క ప్రిపరేషన్ విధానం అయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఒకసారి దీనికి సంబంధించిన సిలబస్, దీనికి సంబంధించిన మెటీరియల్ అయితే ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు రిజిస్టర్డ్ పోస్ట్ ఇక కనుమరుగు అంటూ వార్త చూసుకోవచ్చు. యాభై ఏళ్ల ప్రస్థానానికి తెర, పోస్టల్ శాఖ నిర్ణయం అంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. కోట్లాది మందికి చిరపరిచితమైన పోస్టల్ శాఖ వారి రిజిస్టర్డ్ పోస్టు ఇక కనుమరుగు కానుందంటూ చూసుకోవచ్చు. దేశవ్యాప్తంగా గత యాభై సంవత్సరాలుగా కీలకమైన సర్టిఫికెట్లు, ఉద్యోగ నియామక పత్రాలు, లీగల్ నోటీసులు, ప్రభుత్వ ఉత్తర్వులు రిజిస్టర్ పోస్ట్ ద్వారా ప్రజలకు అందించిన పోస్టల్ శాఖ కీలక నిర్ణయం తీసుకుందంటూ చూసుకోవచ్చు. మనకు సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి రిజిస్టర్ పోస్టు సేవలను కొనసాగించబోమంటూ the Indian postal department ఆదివారం ఒక ప్రకటనలో పేర్కొందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి దీని యొక్క సేవలు అయితే ముగిసిపోనున్నాయి. సో కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రశాంతంగా నీట్ పీజీ పరీక్ష అంటూ వార్త చూసుకోవచ్చు. దేశవ్యాప్తంగా మూడు వందల ఒక నగరాల్లో ఒక వెయ్యి యాభై రెండు పరీక్షా కేంద్రాలు, హాజరైన రెండు లక్షల నలభై రెండు వేల మంది అభ్యర్థులు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు నీట్ పీజీ పరీక్ష అయితే నిన్న ప్రశాంతంగా ముగిసింది. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా డిప్లొమా డమాల్ అంటూ వార్త చూసుకోవచ్చు. నాలుగేండ్లుగా పాలిటెక్నిక్ కోర్సులకు తగ్గుతున్న డిమాండు, ఇంటర్ వైపు విద్యార్థుల మొగ్గు, ఈ ఏడాది పదకొండు వేలకు పైగా సీట్లు ఖాళీ అంటూ వార్త చూసుకోవచ్చు. ఎవరైతే ఇంటర్మీడియట్ డిగ్రీతో ఎడ్యుకేషన్ ఆపే అవకాశాలు ఉంటాయో వారైతే ఖచ్చితంగా డిప్లొమా చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సు కాబట్టి ఖచ్చితంగా ఉపాధి మార్గం అయితే ఉంటుంది. సో మీరు ఏదైనా పారిశ్రామిక రంగానికి ఈ డిప్లొమా సర్టిఫికేట్తో వెళ్తే మాత్రం ఖచ్చితంగా మీకైతే ఎంప్లాయ్మెంట్ సోర్స్ ఉంది. సో ఇంటర్మీడియట్ డిగ్రీ తోటి కనుక ఏదైనా ఉద్యోగం చేయాలంటే కొంత కష్టం అని చెప్పుకోవచ్చు. సో కాబట్టి మీరు ఏదైనా ఉన్నత చదువులు చదవాలనుకుంటే మాత్రమే, కొంత వేరే రంగానికి వెళ్ళాలనుకున్నప్పుడు మాత్రమే ఇంటర్ డిగ్రీ ద్వారా వెళ్ళే ప్రయత్నం చేయండి. సో లేదంటే మాత్రం ఖచ్చితంగా డిప్లొమా చేస్తే మీకు ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్కి అయితే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ఒకసారి దీనికి సంబంధించి కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఎవరైతే పదో తరగతి పాస్ అయ్యారో వారైతే ఖచ్చితంగా డిప్లొమా చేయడానికి అయితే ఒకసారి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నేటి నుంచి సిపిగెట్ ఎగ్జామ్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు అటెండ్ కానున్న అరవై మూడు వేల మంది అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకి ఈ రోజు నుంచి ఈ నెల పదకొండవ తేదీ వరకు మనకు సిపిగెట్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతుంది. రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలో పీజీ మరియు ఇంటిగ్రేటెడ్ పీజీల కోసం అయితే ఎగ్జామ్స్ రావాల్సి ఉంటుంది. సో ఇప్పటికే అప్లికేషన్ చేసుకున్న వారికి అయితే ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పాలిటెక్నిక్ కళాశాలలో ప్రవేశానికి స్పాట్ అడ్మిషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఇప్పటికి కూడా అడ్మిషన్ పొందిన వారంటే స్పాట్ అడ్మిషన్ ప్రక్రియ కొనసాగుతుంది. సో ఒకసారి మీ దగ్గరలో ఉన్న పాలిటెక్నిక్ కాలేజీని సంప్రదించే ప్రయత్నం చేయండి. సో ఖచ్చితంగా ఎవరైతే టెన్త్ పాస్ అయ్యారో వారైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి అయితే మంచి అవకాశం కాబట్టి పాలిటెక్నిక్ అయితే ఖచ్చితంగా పూర్తి చేసే ప్రయత్నం చేయండి. సో ఈ రోజుల్లో ఇంటర్, డిగ్రీ, బీటెక్ చేస్తే ఉద్యోగాలు వస్తున్నాయో తెలియదు, కానీ పాలిటెక్నిక్ చేస్తే మాత్రం ఏదో ఒక పారిశ్రామిక రంగంలో ఉద్యోగ అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ ఉద్యోగాల్లోకంటూ మరొక వార్త చూసుకోవచ్చు. క్రమశిక్షణ చర్యలతో ఉద్యోగాలు కోల్పోయిన ఆర్టీసీ సిబ్బందికి మళ్లీ పోస్టింగ్స్, సంస్థ నిర్ణయం, పాత సీనియారిటీ రద్దు చేసి కొత్త వారిగా నియామకం, తొలి విడతలో ఎనిమిది మందికి అవకాశం అంటూ వార్త చూసుకోవచ్చు. గతంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించడం, కొన్ని తప్పిదాలు, అక్రమాలకు పాల్పడటం లాంటి చర్యలతో ఉద్యోగాలు కోల్పోయిన వారికి వారి యొక్క పనితీరును సమీక్షించి వారిలో కొంతమంది కొంత మెరుగైన పనితీరు ఉన్న వారిని తిరిగి ఉద్యోగాలకు తీసుకోబోతున్నామంటూ పేర్కొనడం జరిగింది. సో మనకు పాత సర్వీస్ని యాడ్ చేయకుండా కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకున్నట్టుగా వారిని అయితే పరిగణించబోతుంది. సో దానికి సంబంధించి ఎవరైతే ఆర్టీసీ వారు ఉన్నారో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బ్యాంకుల్లో క్లర్క్ కొలువులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు పదివేల రెండు వందల డెబ్బై ఏడు పోస్టులతో ఐబీపీఎస్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దీనికైతే మనకు ప్రిలిమ్స్, మెయిన్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి డిగ్రీ ఎలిజిబిలిటీ ఉంటుంది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఒకటి వరకు ఉంది. సో మనకు ప్రిలిమినరీ అయితే అక్టోబర్లో ఉంటుంది, మెయిన్ అయితే మనకు నవంబర్లో ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మరింత సమాచారం కోసం అయితే ఐబీపీఎస్ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. సో డిగ్రీ పూర్తి చేసిన వారు దీనికైతే ఎలిజిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే దీనికి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రిలిమ్స్లో అయితే ఇంగ్లీషు, న్యూమరికల్ ఎబిలిటీ, రీజనింగ్ ఉంటుంది. దీనికి సంబంధించిన ప్యాటర్న్ అయితే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు పదవ తరగతితోటి ఇంటెలిజెన్స్ బ్యూరోలో నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో పదవ తరగతి ఎలిజిబిలిటీ కాబట్టి ఖచ్చితంగా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. తెలంగాణకు నూట పదిహేడు పోస్టులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి అయితే నూట పదిహేను పోస్టులు కేటాయించడం జరిగింది. సో దీనికి ఖచ్చితంగా స్థానిక భాషలో రాయడం, చదవడం వచ్చి ఉండాలంటూ కూడా చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులకు అయితే వయోపరిమితిలో కొంత సడలింపు ఉంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. సో మరింత సమాచారం కోసం అయితే ఎంహెచ్ఏ డాట్ గవ్ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో పదో తరగతితోటి ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఉద్యోగ అవకాశం కాబట్టి ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పదిహేడు వరకు ఉంది. అదేవిధంగా మనకు నర్సింగ్ ఆఫీసర్ సంబంధించి మనకు ఎయిమ్స్తో పాటు జిప్మర్, ఏసీ హాస్పిటల్ అయితే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. బీఎస్సీ నర్సింగ్ లేదా పోస్ట్ బేసిక్స్ బీఎస్సీ నర్సింగ్ లేదా జేఎన్ఎంతో పాటు కనీసం యాభై పడకల ఆసుపత్రిలో రెండేళ్ల పని అనుభవం ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అయితే ముప్పై సంవత్సరాలు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి వారికి సంబంధించి మినహాయింపు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పదకొండు వరకు ఉంది. ఎగ్జామ్ వచ్చి మనకు సెప్టెంబర్ పద్నాలుగున స్టేజ్ వన్, అదేవిధంగా సెప్టెంబర్ ఇరవై ఏడున స్టేజ్ టూ పరీక్ష ఉంటుందంటూ చూసుకోవచ్చు. మరింత సమాచారం కోసం అయితే AIIMS exams dot AC dot ఇన్లో check చేసుకునే ప్రయత్నం చేయండి. విశాఖపట్నంలోని ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాలేజీలో ఒప్పంద అవుట్సోర్సింగ్ ప్రతిపాదికన వివిధ పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుందని చూసుకోవచ్చు. మొత్తం పోస్టులు అయితే డెబ్బై ఒకటి ఉన్నాయి. ఇందులో మనకు radiation safety officer, medical physicist ఈ విధంగా రకరకాల పోస్టులు ఉన్నాయి. సో ఒకసారి అయితే దీనికి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి.
సో ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు మరింత సమాచారం కోసం అయితే ఏఎంసీ డాట్ ఈడియూ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు మూడు వరకు ఉంది. అదేవిధంగా మనకు న్యూఢిల్లీలోని డిజిటల్ ఇండియా కార్పొరేషన్ కూడా ఒప్పంద ప్రతిపాదికన పిహెచ్పి లారా వెల్ డెవలపర్ పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. మొత్తం పోస్టులు అయితే పది ఉన్నాయి. సో దీనికి డిగ్రీ కంప్యూటర్ సైన్స్ ఉత్తీర్ణతో పాటు పని అనుభవం ఉండాలంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఐదు వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే డిఐసి డాట్ గవ్ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నిమ్స్ హైదరాబాద్లో కూడా నలభై ఒక్క టెక్నీషియన్ పోస్టుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. దీంట్లో మనకు అనస్థీషియాలజీ ఏడు ఉన్నాయి, బయోకెమిస్ట్రీ ఐదు, ఈ విధంగా రకరకాల పోస్టులు కాబట్టి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ఎంపిక విధానం అయితే రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా అంటూ చూసుకోవచ్చు. మనకు దరఖాస్తు విధానం అయితే ఆఫ్లైన్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. సో దరఖాస్తు విధానానికి సంబంధించి మరింత సమాచారం కోసం అయితే నిమ్స్ డాట్ ఈడియూ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు తొమ్మిది వరకు ఉంది. అదేవిధంగా సుప్రీంకోర్టులో కోర్టు మాస్టర్ షార్ట్ హ్యాండ్కు సంబంధించి ముప్పై పోస్టులు అంటూ మనకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో మనకు డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. అదేవిధంగా ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో నిమిషానికి నూట ఇరవై పదాల వేగం, కంప్యూటర్ ఆపరేషన్ పరిజ్ఞానం, అదేవిధంగా నిమిషానికి నలభై పదాల టైపింగ్ వేగం ఉండాలంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఒకసారి అయితే నోటిఫికేషన్ చూసుకునే ప్రయత్నం చేయండి. సో ముప్పై నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు సంబంధించి మరింత సమాచారం అయితే సుప్రీంకోర్టు అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎస్సీఐ డాట్ గవ్ డాట్ ఇన్లో మనకి ఇది అఫీషియల్ వెబ్సైట్ ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు బిలాయిలోని ఫెర్రోస్క్రాప్ నిగమ్ లిమిటెడ్ నుంచి కూడా సేఫ్టీ ఆఫీసర్ మరియు సీనియర్ మేనేజర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మొత్తం పోస్టులు నాలుగు, సేఫ్టీ ఆఫీసర్ ఏమో మూడు ఉన్నాయి, సీనియర్ మేనేజర్ సేఫ్టీకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో బీటెక్ మెకానికల్ లేదా ఎలక్ట్రికల్ లేదా మెటలర్జికల్లో ఉత్తీర్ణులై ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పని అనుభవం కూడా ఉండాలంటూ చూసుకోవచ్చు. మనకు సేఫ్టీ ఆఫీసర్కి అయితే ముప్పై నాలుగు ఏళ్ళు, సీనియర్ మేనేజర్కి అయితే యాభై రెండు సంవత్సరాలు అంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పన్నెండు వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే ఎఫ్ఎస్ఎన్ఎల్ డాట్ కో డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు గుర్గావ్లోని RailTel corporation of India limited అయితే వివిధ విభాగాల్లో గ్రాడ్యుయేట్ మరియు డిప్లొమా అప్రెంటిస్ల ఖాళీల భర్తీకి అయితే దరఖాస్తు కోరుతుంది. సో మొత్తం పోస్టులు నలభై ఉన్నాయి. మనకు పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో బీటెక్ లేదా బీఏ అంటూ పేర్కొనడం జరిగింది. అదేవిధంగా డిప్లొమాలో ఉత్తీర్ణులై ఉండాలంటూ చూసుకోవచ్చు. పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల వారు అప్లై చేసుకునే అవకాశం ఉంది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పదహారు వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే రైల్టెల్ డాట్ ఇన్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా న్యూఢిల్లీలోని రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ కూడా ఒక పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఏడు వరకు ఉంది. అదేవిధంగా వారణాసిలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, అదేవిధంగా బెనారస్ హిందూ యూనివర్సిటీ ఒప్పంద ప్రతిపాదక జూనియర్ రీసెర్చ్ ఫెలోలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఖాళీలు అయితే ఒకటే ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే మనకు ఐఐటి బిహెచ్యు డాట్ ఏసీ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. సో దరఖాస్తుకు చివరి తేదీ అయితే ఆగస్టు ఎనిమిది వరకు ఉంది. చూస్తారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.